రేపు గురువారం అమావాస్య మరుసటి రోజు, పైగా నవరాత్రులలో మొదటి రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య మరుసటి రోజుకు కూడా ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. కనుక స్త్రీలు ఈరోజు గ్యాస్ పొయ్యి కింద దీనిని పెడితే చాలు, తెల్లవారేసరికల్లా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అమావాస్య మరుసటి రోజున రాత్రి పడుకునే ముందు గ్యాస్ పొయ్యి కింద దీనిని పెడితే చాలు, విపరీత ధన ఆకర్షణ కలుగుతుంది. ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ అనేది మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. పూర్వం గ్యాస్ పొయ్యిని వాడేవారు కాదు, మట్టి పొయ్యిని మాత్రమే, కట్టెల పొయ్యిని మాత్రమే వాడేవారు. ఈ పొయ్యిని బాగా అలంకరించేవారు. ఆవు పేడ, ఎర్రటి పుట్టమన్నుతో ఈ పొయ్యిని అలికేవారు. పసుపు కుంకుమలతో పొయ్యి దగ్గర ముగ్గులు వేసేవారు. పొయ్యిని లక్ష్మీదేవిగా భావించేవారు. ఎందుకంటే మన ఆకలి తీర్చేది పొయ్యే, మన కడుపు నింపేది పొయ్యే. ఎందుకంటే మన దగ్గర ఎన్ని సరుకులున్నా పొయ్యి వెలిగించకుండా వంట చేయలేము, పొయ్యి లేకుండా అన్నం కూరలు వండుకోలేము. కనుక పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ రోజుల్లో ఎవరు మట్టి పొయ్యిలు వాడటం లేదు, గ్యాస్ పొయ్యిలు వాడుతున్నారు. ఇలా మీరు ఏ పొయ్యిని వాడినా ఆ పొయ్యిని వంట చేసే ముందు వస్త్రంతో నీట్గా తుడిచి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ తర్వాత వంట చేయండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక గ్యాస్ పొయ్యి విషయంలో అందరూ ఈ నియమాలను పాటించండి. ప్రత్యేకంగా అమావాస్య తర్వాత రోజు రాజు గ్యాస్ పొయ్యి కిందన ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అమావాస్య తర్వాత రోజున గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అమావాస్య పౌర్ణమి అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళ కథను విందాం. అమావాస్య మరియు పౌర్ణమి ఇద్దరు అక్క చెల్లెళ్ళ ఈ కథను వింటే చాలు, మీ దశ తిరిగిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, మీ దశ తిరిగిపోతుంది. పేదరికం మీ దరిచేరదు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ కథను వినడం వలన శివయ్య అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న కష్టాలు మొత్తం కూడా పోతాయి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియోను చూడలేరు. ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమార్తె పేరు అమావాస్య, మరొక కుమార్తె పేరు పౌర్ణమి. పౌర్ణమి చాలా భక్తి కలిగి ఉండేది. ఎప్పుడు కూడా గోవులకు సేవలు చేస్తూ ఉండేది. తానే అన్ని పనులను చేసేది. అమావాస్య మాత్రం ఎప్పుడు కూడా ఏ పూజలు చేయడానికి ఆసక్తి చూపించేది కాదు.
ఆమె ఎప్పుడు కూడా దైవ ప్రార్థన చేయలేదు. అమావాస్య ఏ పని కూడా చేసేది కాదు. కానీ అక్క చెల్లెళ్ళు ఇద్దరికీ మాత్రం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ పూర్ణిమ అంటే రాజుకు రాణికి అంత ఇష్టం ఉండేది కాదు. వారిద్దరు కూడా అమావాస్యను ఎక్కువగా ప్రేమను చూసుకునేవారు. తన కొడుకులిద్దరినీ కూడా ప్రేమగా చూసుకునేవారు. తన కొడుకుల విషయంలోనే ఎక్కువ శ్రద్ధను తీసుకుంటూ ఉండేవారు. కాలం గడిచే కొద్దీ రాజుగారి పిల్లలు పెరిగి పెద్దయ్యారు. రాజదంపతులు రాజకుమారులు ఇద్దరికీ కూడా వివాహాన్ని చేశాడు. కుమార్తెలకు కూడా వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాణి రాజుతో ఇలా చెప్తుంది, చూడండి, పూర్ణిమ ఎప్పుడు కూడా ఎక్కువగా పనిచేయడానికి ఇష్టపడుతుంది, గోసేవ చేయడానికి ఇష్టపడుతుంది, భజనలు కీర్తనలు అంటూ ఉంటుంది. అందువలన ఆమెకి ఎవరైనా పేదింటి అబ్బాయిని చూసి పెళ్లి చేయమని చెప్తుంది. ఎందుకంటే ధనవంతుల కుటుంబంలోనికి వెళ్ళినట్లయితే ఇవన్నీ చేయడానికి కుదరదు. కాబట్టి మనం పౌర్ణమిని పేద ఇంటికి పంపిద్దామంటుంది. దానికి రాజు కూడా సరేనని చెప్పి సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. చివరికి రాజు పూర్ణిమతో ఒక పేదింటి అబ్బాయితో వివాహాన్ని ఖాయం చేశాడు. ఇక ఇప్పుడు రాణి ఇలా అంటుంది, మహారాజా, అమావాస్యకు కూడా మనము వివాహాన్ని చేద్దాము, అక్క చెల్లెళ్ళు ఇద్దరికీ కలిపి పెళ్లి చేయండి అని చెప్పింది. అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాజు కుమారుడితో అమావాస్యకు వివాహాన్ని కుదిరించాడు. రాజు రాణికి అమావాస్యకు రాజకుమారుడితో వివాహం కుదిరిందని చెప్పగానే చాలా సంతోషించి అప్పుడు ఆమె మనసులో ఇలా అనుకుంటుంది, పేద ఇంట్లో పూర్ణిమ ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తాను. ఆమె ఎప్పుడు కూడా పూజలు పూజలు అంటూ ఉంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దాము అని అనుకుంటుంది. సమయం రాగానే రాజుగారు తన ఇద్దరు కుమార్తెలకు కూడా వివాహాన్ని చేశాడు. అమావాస్యకు చాలా సంపదను కూడా ఇచ్చాడు. కానీ పూర్ణిమకు మాత్రం ఏమీ ఇవ్వలేదు. వారి సోదరులు అమావాస్యను మరియు పూర్ణిమను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. కానీ అమావాస్య మాత్రం వదినగారులపై ఎప్పుడు కూడా పెత్తనాన్ని చెల్లిస్తూ ఉండేది. పౌర్ణమి మాత్రం ప్రతి పనిలో కూడా వాళ్ళకు సహాయాన్ని చేస్తూ ఉండేది. పెళ్ళయ్యాక అమావాస్య పూర్ణిమ ఇద్దరు కూడా తమ అత్తగారింటికి వెళ్ళిపోయారు. ఒకసారి అమావాస్య తన ఇంట్లో శివ పూజను ఏర్పాటు చేసుకుంది. ఆ పూజకు ఊళ్ళో అందరినీ పిలిచింది. కానీ తన సోదరి పౌర్ణమిని మాత్రం పిలవలేదు. పౌర్ణమి తన ఇంటి గుమ్మం దగ్గరే కూర్చొని ఉంది. అప్పుడు కొందరు ఆడవాళ్ళు పౌర్ణమితో, మీ చెల్లెలు ఇంట్లో ఈరోజు ఈశ్వర పూజ జరుగుతుంది, మీరు నువ్వు రావా అని అడిగారు. అప్పుడు పౌర్ణమి ఇలా చెప్తుంది, మా చెల్లి నన్ను పిలవలేదు, నేను ఎలా వెళ్ళను అంటుంది. అప్పుడు ఆ మహిళలు, దైవ పూజ జరుగుతున్నప్పుడు ఎవరు పిలవాలని ఏమీ లేదు, ఎవరైనా సరే వెళ్ళవచ్చు, అందువలన నువ్వు కూడా మాతో రమ్మని పిలిచారు. దాంతో పౌర్ణమి ఆ పూజకు వెళ్ళింది. అమావాస్య పౌర్ణమిని చూసి, నేను నిన్ను పిలవలేదు కదా, నా ఇంటికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడుగుతుంది. వస్తే వచ్చావు కానీ నిశ్శబ్దంగా ఒకచోట కూర్చొని ఉండు, అటు ఇటు తిరగకు అని చెప్పింది. పౌర్ణమి పేదరికం గురించి ఎగతాళి చేసింది. పౌర్ణమి కళ్ళలో నుండి నీళ్లు ప్రవహించాయి. ఆమె శివుని ప్రార్థించడం ప్రారంభించింది. ఓ మహాదేవా, నువ్వు మా పట్ల ఎప్పుడు దయ చూపిస్తావు? నేను చేసిన తప్పేంటి? పూజలు చేయడం నా తప్ప, పని చేయడం నా తప్ప, దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడో అనుకుంటూ ఆమె దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. ఆ శివ పూజ మొత్తం కూడా పూర్తయిపోయింది. అమావాస్య అందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చింది. కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు. దాంతో పౌర్ణమి అక్కడి నుండి తిరిగి వచ్చేసింది. ఆమె దారిలో ఇలా అనుకుంటూ ఉంది, నేను ఇప్పుడు ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు. అప్పుడు నేను వారికి ఏం సమాధానం చెప్పాలి అని బాధపడింది. తర్వాత ఆమె అన్న వదినల దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంది. ఇంటికి వెళ్ళి తన భర్తలో పిల్లలతో అన్నగారి ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి అన్నగారింటికి బయలుదేరింది. పౌర్ణమి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆ ముసలి ఆవిడ పౌర్ణమిని ఆపి, అమ్మ నువ్వెవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. ఆమె అడిగిన ప్రశ్నలకు పూర్ణిమ తన గురించి ఇలా వివరణ ఇచ్చింది. తనను తను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలి తల్లి ఇలా అంటుంది, అమ్మా చూడు, ఈ తులసి మొక్క ఎండిపోతుంది. అందులో కొద్దిగా నీటిని పోయమని చెప్పి ఇక్కడ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేయమని చెప్పింది. తనకు స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్పింది. పౌర్ణమి దయతో సరేనని చెప్పి ఆ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేసింది. ముసలి అవ్వ స్నానం చేయడానికి నీటిని కూడా ఏర్పాటు చేసింది. ఆమె పాదాలను నొక్కింది. అన్ని పనులు అయిపోయిన తర్వాత వేరే ఏదైనా పని ఉందా అమ్మా అని అడిగింది. ఏమీ లేదని చెప్పి ఆమె పౌర్ణమికి తన ఆశీర్వాదాలను ఇచ్చింది. పౌర్ణమి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తనకు ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. ఆ సాధువు మరెవరో కాదు, దేవుళ్ళకే దేవుడు మహాదేవుడే అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన పౌర్ణమిని ఆపి ఇలా అడుగుతాడు, తల్లి నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చి నేను మా అమ్మ అన్న వదినల దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ ముసలి బాబా వేషంలో ఉన్న పరమేశ్వరుడు, తల్లి ఈ గుడిని కొంచెం శుభ్రం చేస్తావా అని అడిగాడు. దానికి పౌర్ణమి సరే చేస్తాను అని చెప్పి ఆ గుడిని శుభ్రం చేస్తుంది. ఇంకా ఆ సాధువుకు కూడా సేవలు చేసింది. అప్పుడు పరమేశ్వరుడి రూపంలో ఉన్న ఆ సాధువు పౌర్ణమితో ఆశీర్వాదం ఇచ్చాడు. ఆమె ఇంకొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపించింది. తను ఆ కాళీమాత గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆమె పౌర్ణమిని పిలిచి, చూడమ్మా, ప్రతి ఒక్కరు కూడా గుడికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు ఈ గుడిని శుభ్రం చేయటం లేదు.
చూడు ఎంత మురికిగా ఉందో, కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి సరేనమ్మా అలాగే చేస్తాను అని చెప్పి తన గుడిని మొత్తం కూడా శుభ్రం చేసింది. శుభ్రం చేసి కాళీమాతకు పూజలు చేసుకుంది. పూజలు చేసుకొని ఆమె మళ్ళీ బయలుదేరింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. ఆ నది దగ్గర ఒక ముసలి అవ్వ కూర్చొని ఉంది. ఆ ముసలి అవ్వ రూపంలో ఉన్నది మరెవరో కాదు, ఆమె గంగామాత. గంగామాత పౌర్ణమితో ఇలా చెప్తుంది, చూడు తల్లి, ప్రతి ఒక్కరు కూడా ఈ నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అంతా కూడా చాలా మురికిగా ఉంది. పైన ప్రదేశం అంతా కూడా చాలా మురికిగా చేశారు. చెత్తంతా పేరుకుపోయింది. ఇదంతా కూడా శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి అలాగే చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేసింది. శుభ్రం చేసిన తర్వాత అక్కడే ఉన్న నావలో కూర్చొని తన ఆ నావ దాటి అవతల వద్దకు వెళ్ళి తన అన్న ఇంటికి వెళ్ళింది. అన్న వదిన గారుల ఇంటికి వెళ్ళేసరికి పౌర్ణమి రాకకు వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఆ రోజంతా కూడా వాళ్ళు పౌర్ణమితో మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. రాత్రి అయింది. పౌర్ణమి వాళ్ళ ఇంటిలో నిద్రపోయింది. ఉదయం లేచి పౌర్ణమి నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసరికి వదినగారులు తనకు ఎరుపు రంగు చీరని ఇచ్చారు. ఆ చీరను కట్టుకొని వెళ్ళమని చెప్పారు. సరేనని చెప్పి పౌర్ణమి ఆ చీరను కట్టుకుంది. అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటే వదినగారులు ఇద్దరు కూడా ఒక సంచిని తనకిచ్చారు. ఆ సంచిని తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఆమె తన సంచిని తీసుకొని వెళ్ళి బయలుదేరింది. మళ్ళీ అదే నావ ఎక్కి మళ్ళీ ఇవతల గట్టుకు వచ్చింది. వచ్చి ఆమె గంగామాత కూర్చొని ఉంది కదా, ఆ గంగామాత కూడా పౌర్ణమికి ఒక సంచిని ఇచ్చింది. తను ఆ రెండవ సంచిని కూడా తీసుకుంది. పౌర్ణమి ఇంకొద్దిగా ముందుకు వచ్చేసరికి కాళీమాత ఆలయం కనిపించింది. అప్పుడు అక్కడున్న ముసలి అవ్వకు పౌర్ణమికి ఇంకొక సంచిని ఇచ్చింది. ఆ సంచిని కూడా తీసుకొని పౌర్ణమి ఇంకా కొంచెం ముందుకు బయలుదేరింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి తులసిమాత వచ్చింది. అక్కడ కూడా పౌర్ణమికి తులసిమాత దగ్గర ఉన్న ముసలి అవ్వ ఒక ఇంకొక సంచిని ఇచ్చింది. అన్నిటిని తీసుకొని పౌర్ణమి తన ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న తర్వాత తను అంద అన్న వదిన ఇచ్చిన సంచిని ముందుగా ఇప్పింది. దానిలో మిఠాయిలు ఉన్నాయి, ఇంకా కొత్త బట్టలు ఉన్నాయి. వాటిని తీసి మిఠాయిలలో తన పిల్లలకి ఇచ్చింది. కొత్త బట్టలను తన పిల్లలకి ఇచ్చింది. తర్వాత గంగామాత ఇచ్చిన సంచిని తెరిచింది. ఆ సంచి నిండా కూడా బంగారంతో నిండి ఉంది. అది చూసి పౌర్ణమి చాలా ఆశ్చర్యపోయింది. తర్వాత ఆమె కాళీమాత దగ్గర ఉన్న అవ్వ ఇచ్చిన సంచిని తెరిచేసరికి అది కూడా ధనధాన్యాలతో నిండి ఉంది. తర్వాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని, తులసిమాత ఇచ్చిన సంచిని తీసేసరికి వాటన్నిటిని కూడా ధనధాన్యాలతో ఉన్నాయి.
పౌర్ణమి చాలా సంతోషపడింది. తన పేదరికం పోయిందని ఎంతో ఆనందించింది. ఇప్పుడు తన ఇంట్లో ఎటువంటి లోటు కూడా లేదు. తను చాలా సంతోషంగా జీవిస్తుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత పౌర్ణమి ఇంట ఇంట్లో శివ పూజను ఏర్పాటు చేసుకోవాలి అనుకుంది. అనుకున్నదే తడవుగా తను శివ పూజను ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకొని అమావాస్యను కూడా తన ఇంటికి పిలిచింది. అప్పుడు ఊళ్ళోని ఆడవాళ్ళందరూ కూడా శివ పూజలో పాల్గొనడానికి వచ్చారు. అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య పౌర్ణమిని చూసి నీకు ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చిందని అడిగింది. అప్పుడు పౌర్ణమి, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బెంగలో అన్న వదినల దగ్గరికి వెళ్దామని బయలుదేరాను అని జరిగిన విషయాన్నంతా కూడా అమావాస్యకు చెప్పింది. అప్పుడు అమావాస్య పౌర్ణమితో, నువ్వు నాకు కూడా ప్రసాదాన్ని ఇవ్వకు, నేను కూడా అలాగే వెళ్తాను అని చెప్పింది. కానీ పౌర్ణమి మాత్రం, నేను ప్రసాదాన్ని ఎందుకు ఇవ్వకుండా ఉంటాను, ప్రసాదం అందరికీ పంచాలి, అందువలన నేను ప్రసాదాన్ని అందరికీ పెడతాను అని చెప్పింది. కానీ అమావాస్య వినకుండా ప్రసాదాన్ని తీసుకోకుండానే తన బయలుదేరింది. అమావాస్య బయలుదేరిన తర్వాత తనకు మొదటిగా తులసి చెట్టు వద్ద ఉన్న ముసలి అవ్వ కనిపించింది. ఆ అవ్వ అమావాస్యతో ఇలా అంటుంది, అమ్మాయి, తులసి చెట్టుకు చాలా రోజుల నుండి నీళ్లు లేవు. ఆ ప్రదేశమంతా కూడా చాలా మురికిగా ఉంది. నువ్వు శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి అమావాస్య, ఓ అవ్వ, ఏం మాట్లాడుతున్నావు? నన్ను చూసావా నువ్వు? నేను ఈ పనులన్నీ చేసినట్లయితే నా బట్టలన్నీ కూడా మురికి అయిపోతాయి. అందువలన నేను అవేమీ చేయను అని చెప్పి తను అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. ముందుకు వెళ్ళిపోయేసరికి తనకి పరమేశ్వరుడు కనిపించాడు. సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడు గుడిని శుభ్రం చేసుకోమని అడిగితే అదే సమాధానం చెప్పింది అమావాస్య. తను కాళీమాతకు, గంగామాతకు అందరికీ కూడా అదే సమాధానం చెప్పింది. చెప్పి తన నావను దాటి తన అన్న వదినల ఇంటికి వెళ్ళింది. అమావాస్య రావడంతో వదినలు ఇదెందుకు వచ్చింది మన ఇంటికి అని అనుకుంటున్నారు. సరేనని చెప్పి అమావాస్య ఆ రోజుకి అక్కడే ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసరికి అన్న వదినలు సరే వెళ్ళిరమ్మని అంటారు. అప్పుడు అమావాస్య, అదేంటి నన్ను వెళ్ళిపోమ్మంటున్నారా? పౌర్ణమి వచ్చినప్పుడు పౌర్ణమి పౌర్ణమికి మీరు సంచిని ఇచ్చి పంపించారు, మరి నాకేమీ ఇవ్వరా అని అడిగింది. అలా అడిగేసరికి వదినలు, అమ్మ సంచి నీ ఇంటికి పంపిస్తాను, నువ్వు వెళ్ళిపో అని అంటారు. అమావాస్య మళ్ళీ నదిని దాటి గంగామాత దగ్గరికి వచ్చింది. గంగామాతను కూడా నేను వెళ్తున్నాను అని చెప్పింది. ఆమె కూడా సరే వెళ్ళు అని అనేసరికి నాకు సంచిని ఇవ్వరా అని అడిగింది. నీ ఇంటికి వస్తుంది వెళ్ళిపోమ్మని చెప్పింది అవ్వ. కాళీమాత, పరమేశ్వరుడు, తులసి మాత కూడా సంచి నీ ఇంటికి వస్తుంది వెళ్ళిపో అని చెప్తారు. అమావాస్య ఇంటికి చేరుకునేసరికి తన ప్రాంగణంలో ఐదు సంచులు ఉన్నాయి. అమావాస్య ఆ ఐదు సంచులు తెరచి చూసేసరికి మట్టితోనూ రాళ్లతోనూ పాములు తేళ్లతోనూ నిండి ఉన్నాయి. అవి బయటకి వచ్చి తన ఆస్తిని తినేశాయి.
అమావాస్యకు బుద్ధి వచ్చింది. అప్పుడు తను దేవుడా, భగవంతుడా, మీకు కాపాడమంటూ వేడుకుంది. అప్పుడే పౌర్ణమి అక్కడికి వచ్చింది. అప్పుడు అమావాస్య పౌర్ణమితో నీకు సమస్తమైన సుఖాలు లభించాయి, కానీ నాకు ఏమీ లభించలేదు ఎందుకని అడిగింది. దానికి పౌర్ణమి, నేను అందరితో చాలా మంచిగా ప్రవర్తించాను, ఇంకా అన్న వదినలతో కూడా ఎప్పుడు కూడా నేను సహాయాన్ని చేస్తూ ఉన్నాను. నువ్వు వదినలకు ఎప్పుడూ ఎలాంటి సహాయాన్ని చేయలేదు. నీకు వదినలు ఎందుకు సహాయం చేస్తారు అని అడిగింది. పైగా నువ్వు దారిలో కనబడిన అవ్వలకు సాధువుకు ఎవరికి కూడా విలువని ఇవ్వలేదు. వారు చెప్పిన ఏ మాటను కూడా నువ్వు వినలేదు. అందువలనే భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు అని అంటుంది. అప్పుడు అమావాస్య పౌర్ణమిని క్షమించమని అడిగింది. ఇదంతా కూడా తెలిసి తెలియకుండానే జరిగిపోయింది అని చెప్పింది. నేను కూడా భగవంతుడిని ప్రార్థించి వీటన్నిటిని పొందుతాను అని చెప్పింది. అప్పుడు పూర్ణిమ ఇలా అంటుంది, చెల్లి, నువ్వెప్పుడు కూడా ఈ మూడు సూత్రాలను గుర్తుపెట్టుకో. ఎటువంటి సూత్రము అమ్మ అందరిపైన కూడా దయ కలిగి ఉండాలి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండు. మూడవ సూత్రంగా ఎప్పుడు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, మంచి కర్మలనే చేస్తూ ఉండాలి. ఈ మూడు సూత్రాలను ఎప్పుడు కూడా పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాలి. నేను మంచి మనసుతో భగవంతుని ప్రార్థించాను, అందరికీ కూడా సహాయం చేశాను, అందరి పనులను చేశాను, అందువల్లే నాకు అన్నీ లభించాయి. నీ దగ్గర ఏమున్నాయో అవన్నీ కూడా పోగొట్టుకున్నావు అని అంది. అప్పుడు ఆ అమావాస్య బుద్ధి తెచ్చుకొని ఇంటికి వెళ్ళింది. అప్పటి నుండి ఇంట్లో పూజలు చేయడం ప్రారంభించింది. రోజు పరమేశ్వరుని క్షమాపణ అడగడం మొదలుపెట్టింది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి కర్మలను చేయాలి అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలబట్లేదని దిగులు పడిపోతున్నారో వారందరూ కూడా అమావాస్య మరుసటి రోజున చీకటి పడిన తర్వాత చక్కగా ఒక పరిహారాన్ని చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళు చేస్తే చాలా మంచిది. మగవారైనా సరే పరిహారం చేసుకోవచ్చు, తప్పేమి లేదు. చీకటి పడిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. రాత్రి పడుకునే ముందైనా సరే చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు ఒక రాగి ప్లేట్ తీసుకోండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ ప్లేట్ తీసుకున్నా పర్వాలేదు. ముందు ఒక ప్లేట్ను తీసుకొని దానిలో రెండు స్పూన్లు జీలకర్రను వేయండి. ఎందుకంటే జీలకర్ర అనేది పరమ పవిత్రమైన పదార్థం. జీలకర్రకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. ధన సంపద సమస్యలను తొలగించే శక్తి ఉంది కనుక రెండు స్పూన్ల జీలకర్రను వేయండి. ఆ పైన ఐదు మిరియాలను కూడా వేయండి. మిరియాలు కూడా చాలా శక్తివంతమైనవి. మిరియాలు నల్లగా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి కనుక ఐదు మిరియాలను వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి ఒకే ఒకసారి వంటగది మొత్తం తిరిగేసి ఆ తర్వాత ఈ ప్లేట్ను గ్యాస్ పై కింద పెట్టేసి వదిలేయండి. రాత్రంతా కూడా అలా వదిలేయండి. గ్యాస్ పై కింద ఇలా ఈ ప్లేట్ను పెట్టడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని, కష్టాలను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దుష్ట శక్తులను జీలకర్ర, మిరియాలు, పసుపు లాగేసుకుంటాయి. ఇలా పెట్టిన ప్లేట్ను మీరు మరునాడు ఉదయం వంట చేసే ముందు తినేసి దానిలోని జీలకర్రను, మిరియాలను, పసుపును ఎవరు తిరగని చోట కానీ పిచ్చి చెట్ల మొదట్లో కానీ వేసేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లంతా కూడా పాజిటివ్గా ఎనర్జీతో, ఆనందంగా, ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా అమావాస్య మరుసటి రోజు రాత్రిపూట ఈ పరిహారాన్ని చేయండి. అన్ని రకాల సమస్యలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేస్తేయండి చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులు అవుతారు. మీకు ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరం అయిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆశ్వీజ మంగళవారం రోజు ఒక్కొక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధ వల్ల ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. చిన్న అప్పు చేసినా, పెద్ద అప్పు చేసినా అప్పు అప్పే. పేదవారు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేసినా అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వరులకు వెయ్యి రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వరులు కూడా కోట్లల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతుంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలున్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెప్తున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలనైనా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులన్నీ, కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని, దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకొని ఉంటాము కనుక దరిద్ర బాధలు, అప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏం చేయాలంటే ఏం లేదు, ఈ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉండే నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో మాత్రమే చేయాలి.
వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయని తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఆరు యాలకులను తీసుకోండి. ఆరు యాలకులను నిమ్మకాయ మధ్యలో గుచ్చండి. అంటే ఒక్కొక్క నిమ్మకాయ మీద మూడు యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలకు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు నిలబడండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలున్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నా అప్పులన్నీ తీరేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగానే సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా అని చెప్పి ఈ సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కల్ని తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేయండి. ఎవరికంటా పడకుండా పడేయండి. ఇలా మొత్తం మూడు మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకున్న అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో పరిహారం చేసి అప్పుల బాధ నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఈ విధంగా చేసుకోండి. ఐదు ఆగస్టు ఇరవై.